డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో రానున్న దాల్వా సీజన్లోగా రైతుల సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదేశించారు. రామచంద్రపురం పట్టణం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో రైతు సమస్యలను తెలుసుకుని పరిష్కరించే ఉద్దేశంతో నీటిపారుదల, వ్యవసాయం, రోడ్లు, భవనాలు, గ్రామీణ నీటి సరఫరా, డ్రైన్ల శాఖల జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులు రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పంట కాలువలు, డ్రైన్లను సరిగ్గా నిర్వహించకపోవడం, రైతు సమస్యలపై దృష్టి సారించకపోవడంతో ఈనాడు సమస్యలు అధికమై రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. అలాగే పాడైపోయిన లాకులకు, అవుట్ఫాల్ స్లూయిస్ల వద్ద షట్టర్లకు మరమ్మతులు నిర్వహించాలని హెడ్వర్క్స్ అధికారులకు సూచించారు. రైతు సమస్యలు ఏవైనా సరే తక్షణమే పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ కమిటీ మండలం నుంచి కనీసం ఇద్దరిద్దరన్నా సరే వస్తే, ఇలా టౌన్ నుంచి ఇద్దరు, మండలం నుంచి ఇద్దరు, ఎలాగా రైతు తెలుగు రైతు అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి ఈయన ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ అనేవి పెట్టి ఫర్దర్గా ఏ ఇష్యూ వచ్చినా సరే వాళ్ళు సాల్వ్ చేసే విధంగా, అలాగే అధికారులు సంబంధిత అధికారుల దగ్గర మీ నెంబర్లు ఇచ్చే విధంగా, మరి గత ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే ఈ ప్రాబ్లం ఏ అయితే సమస్యలు ఉన్నాయో సమస్యలు తెలుసుకుని నెక్స్ట్ పంటకి మనం ఏ అయితే చేయాలో అవన్నీ కూడా పెడితే, రైతుల సమస్యలు ఇక్కడ పెడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉంటుంది. కాబట్టి ఎలాగా మా కుటుంబం కూడా రైతు కుటుంబమే. నా తండ్రి గారు కూడా రైతు సంఘంలో చాలా ఉద్యమాల్లో పాల్గొనడం కానీ ఇతర ఇతర రైతు సమస్యలు అనేవి తెలిసిన ఆయన కాబట్టి నా తండ్రి గారిని ఇక్కడ పెట్టి నేను చిన్న చిన్న ఇష్యూ ఉంది దాని మీద వెళ్తా ఉన్నాను. కాబట్టి రైతులు కమిటీ మాత్రం వెను వెంటనే మండలానికి ఇద్దరు కానీ ముగ్గురు కానీ.
గత 20 రోజుల నుంచి రైతు సోదరులు మా వద్దకు వచ్చి, మినిస్టర్ గారి వద్దకు వచ్చి, మా చేలు ఎండిపోతున్నాయి, మా చేలకు నీరు లేదు అని అన్ని ఏరియాల నుంచి, మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న అన్ని ఏరియాల నుంచి కూడా కాలువల కడవాళ్ళు అందరూ వచ్చి మొరపెట్టుకోవడం జరిగింది. ఈ పరిస్థితి చాలా తీవ్రస్థాయికి వెళ్ళేలాగా ఉన్నది. దీని మీద మనం చర్య తీసుకోవాలి అని ముఖ్య ఉద్దేశంతో మినిస్టర్ గారు ఆఫీసర్లందరినీ రప్పించి దీని మీద ఏ ఏ సమస్యలు ఎలా తీర్చాలన్న దాని మీద మీటింగ్కి ముందర కూడా ఆఫీసర్లతో చర్చించడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి కూడా ఏ ఒక్క ఎకరానికి కూడా ఎండిపోకుండా చూసే బాధ్యత ఆఫీసర్లతో పాటు మేము కూడా తీసుకుంటున్నాం. నేను ఎక్కడ ఏ బాధ్యత ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా ఆ కాలువ దగ్గరికి వెళ్ళి కూర్చుని వెంటనే రెక్టిఫై చేయించే దిశగా మేము మా బాధ్యతను మేము ఎరిగి మేము చేయదలుచుకున్నాం. అలాగే వచ్చే దాళవ ఇప్పుడే మనం కాలువల్లోనూ గోదావరిలోనూ పుల్లుగా నీరున్నప్పుడు ఇప్పుడే మనం సమర్థవంతంగా చేయలేని పరిస్థితి ఉంటే రేపు వచ్చే దాళవాకి ఏం చేయగలుగుతామన్న ఒక ఆలోచనతోటి ఆఫీసర్స్ తోటి అందరితోటి మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి ఏ ఏ చర్యలు తీసుకోవాలో అవన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. రేపు అక్టోబరు మొదటి వారంలో ఈ అన్నిటి మీద చర్యలు తీసుకుని ఆ అన్ని పనులు కూడా చేసే విధానంలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆఫీసర్స్ని వేసుకుని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దానికి కావాల్సిన ఫండ్స్ తెచ్చుకుని వెంటనే దాళవాకి పూర్తిగా నీరిచ్చే దిశలో మేము పయనిస్తున్నాము. అది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగేలా చేస్తాం. ఈ 5 సంవత్సరాల నుంచి ఏమీ పట్టించుకోకుండా ఈ కాలువలో ఈ డ్రైన్లు వదిలేయటం వల్ల తూట్లు పెరిగిపోయి ఈ కష్టాలు రైతులకు వచ్చాయి. ఈ కష్టాలను తీరుతాం. అలాగే దీన్ని దీర్ఘకాలంగా చేయవలసిన పనులు కూడా ఉన్నాయి. రేపు వేసవకాలంలో ఆ పనులన్నీ కూడా మేము రికార్డ్ చేసుకుని వేసవకాలంలో ఆ పనులన్నింటికి ఇప్పటి నుంచే ఎలా దాన్ని చేయాలన్న ఆలోచనతో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మంత్రి గారు వెళ్ళి ఇవన్నీ తీరుస్తారు. రామచంద్రపురం రైతులందరికీ కూడా కష్టాలు తీర్చే దిశలో మేము పయనిస్తున్నాం.
రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న రైతాంగాలందరినీ కూడా సమావేశపరిచి వారి వారి పంటకు గాను మంచినీళ్ళకు గాను ఉండే నీటి సమస్యల అన్నిటి మీద కూడా ఈ సమావేశంలో కూలంకషంగా రైతాంగ పెద్దలందరినీ కూడా సమావేశపరిచి వారి సమస్యలన్నింటినీ కూడా పేరు పేరున తెలుసుకుని అవన్నీ కూడా మా డిపార్ట్మెంట్ సమక్షంలో మేము మా సిబ్బంది, మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అందరమే కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు గారి ఆదేశాల మేరకు గౌరవ రైతాంగ ప్రతినిధులు అందరి దగ్గర కూడా ఆ సమస్యలన్నీ కూడా మేము అన్నీ కూడా కూలంకషంగా వాళ్ళు చర్చించినవన్నీ కూడా మేము అన్నీ కూడా మేము నోట్ చేసుకోవడం జరిగిందండి. ఇందులో చాలా వరకు కూడా డ్రైన్స్లోను కెనాల్స్లోను పూడి తీయాల్సిన పనులు, తర్వాత కాలువలేమో ఈ పూడికి తీయాల్సిన పనులు, తర్వాత ఏంటంటే ఈ షట్టర్లు అవి ఉంటాయి, తలుపులు అవిని ప్లీజ్ వాటికి రిపేర్ చేయాల్సిన పనులు, ఇవన్నీ కూడా గౌరవ రైతాంగ ప్రతినిధులు చాలామంది చెప్పారు సార్. ఇవన్నీ కూడా మేము గౌరవ మంత్రి వారి వాళ్ళ ద్వారా మేము గౌరవ కలెక్టర్ గారికి ఇవన్నీ ఈ ప్రతిపాదనలన్నీ కూడా సమర్పించి రేపు ఈ ఖరీఫ్ ఎండింగ్లో అంటే అక్టోబర్ 15th నుంచి నవంబర్ 30th వరకు కూడా ఈ పనులన్నింటికి కూడా వాటిని చేపట్టి క్షేత్రస్థాయిలో ఆ పనులన్నీ జరిగేటట్టు చూసి శాంక్షన్స్ అబ్టైన్ చేసి కలెక్టర్ గారి నుంచి పనులన్నీ అయ్యేటట్టు అన్ని చర్యలు మేము తీసుకుంటామని చెప్పి మేము ఈ సభాముఖంగా గౌరవ రైతాంగ ప్రతినిధులందరికీ కూడా మేము మనవి చేసుకుంటున్నాం సార్. ఇవన్నీ కూడా మన గౌరవ మంత్రివర్యులు గారు చాలా శ్రద్ధతో ఈరోజు ఈ సమావేశాన్ని ఈ కూలంకషంగా చాలా మైక్రో స్థాయిలో, చిన్న స్థాయిలో కూడా ఈ సమస్యలన్నీ కూడా విశ్లేషణ చేయడం జరిగింది సార్. తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి అన్నీ తీసుకుని వెళ్ళి రేపు వచ్చే దాల్వాకి ఏదైతే మన డిసెంబర్ 1 నుంచి స్టార్ట్ అయ్యే దాల్వా క్రాప్ ఏదైతే ఉందో ఆ క్రాప్కి ఏ శివారు ప్రాంతానికి కూడా నీటి ఎద్దడి రాకుండా, మంచినీరుకి కూడా ఎద్దడి రాకుండా అన్నిటికీ కూడా నీరు కంప్లీట్గా సరఫరా అయ్యే విధంగా ఏవైతే చర్యలు చేపట్టాలో ఆ చర్యలు అన్నీ కూడా మేము నవంబర్ 30th లోపల అన్నీ కూడా క్షేత్రస్థాయిలో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తాం.
ఈపాటికే కాజులూరు, కే గంగవరం మండలంలో త్రాగునీటి సమస్య ఉంది సార్. కే గంగవరం.